కొందరు పర్యాటకులు స్పీడ్ బోట్లో ప్రకృతి అందాలను వీక్షిస్తుంటారు. కొంత దూరం వెళ్లేసరికి వారికి ఓ నీటి ఏనుగు కనిపించింది. అదేం చేస్తుందిలే అనుకుని దానికి దగ్గరగా వెళ్లారు. అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ఆ నీటి ఏనుగు పర్యాటకులకు సడన్ షాక్ ఇచ్చింది. ఉన్నట్టుండి వారిపై దాడికి యత్నించింది. నీటి ఏనుగు తమ వైపు రావడాన్ని గమనించిన వారు కంగారు పడ్డారు. బోటు వేగాన్ని పెంచారు. అయినా నీటి ఏనుగు బోటును వదలకుండా వెంబడించింది. దీంతో వారు బోటు వేగాన్ని మరింత పెంచి దూరంగా వెళ్లిపోయారు. నీటి ఏనుగు కూడా తగ్గేదేలే అన్నట్టు వారిని చాలా దూరం వరకు వెంబడించింది. ఈ క్రమంలో దాని విన్యాసాలు నిజంగా ఆకట్టుకునేలా ఉన్నాయి. అయితే బోటు వేగం మరింతగా పెంచి నీటి ఏనుగుకు చాలా దూరంగా వెళ్లిపోయారు పర్యాటకులు. అది గమనించిన నీటి ఏనుగు జాగ్రత్త, మళ్లీ ఇటు వచ్చారో ఇక అంతే అన్నట్టుగా ఓ లుక్కిచ్చి వెనక్కి వెళ్లిపోయింది. ఇదంతా బోటులో ఉన్నవారు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారి నెటిజన్లను ఆకట్టుకుంటుంది.